మహారాష్ట్ర నెక్స్ట్ వచ్చి, మహారాష్ట్ర అంటే బీజేపీకి దెబ్బపడే రాష్ట్రాలలో మహారాష్ట్ర ఒకటి, వెస్ట్ బెంగాల్ ఒకటి, బీహార్ ఒకటి, మహారాష్ట్ర ఒకటి. మహారాష్ట్ర కూడా చాలా గడ్డు పరిస్థితి ఉన్నది బీజేపీకి. ఎందుకు అంటే బీజేపీకి పోయినసారి అలయన్స్ ఉండే, శివసేనతోటి అలయన్స్ ఉండే. శివసేన పార్టీని చీల్చింది, కంప్లీట్గా చీల్చింది శివసేన పార్టీని. చీల్చి ఏక్నాథ్ షిండేను ఆ చీల్చబడ్డ గ్రూపుకు ఒక లీడర్ను పెట్టి ఆ గ్రూప్ లీడర్ను సీఎంను చేసిండు ఏక్నాథ్ షిండే. నెక్స్ట్ వచ్చి అదే మహారాష్ట్రలను ఎన్సీపీని చీల్చింది బీజేపీ, శరద్ పవార్ పార్టీని కూడా చీల్చింది. అక్కంచి శరద్ పవార్ అన్న కొడుకు అజిత్ పవార్ను తీసుకుపోయి ఉప ముఖ్యమంత్రిని చేసిండు. శివసేన నుంచి చీల్చి ముఖ్యమంత్రిని చేసిండు ఏక్నాథ్ షిండేను. ఎన్సీపీని చీల్చి అజిత్ పవార్ను ఉప ముఖ్యమంత్రిని చేసిండు. దీని ఎఫెక్ట్ బాగా పడ్డది. ఎమ్మెల్యేలను తీసుకోగలిగింది బీజేపీ, విడగొట్టగలిగింది బీజేపీ. కానీ ఓటర్స్ను మాత్రం, ప్రజలను మాత్రం శివసేన ఓటర్స్ శివసేనకే ఉన్నారు, ఎన్సీపీ ఓటర్స్ ఎన్సీపీకే ఉన్నారు. బీజేపీ పట్ల కూడా మహారాష్ట్రలో చాలా వ్యతిరేకత ఉన్నది. మహారాష్ట్రలో వచ్చి 48 పార్లమెంటు సీట్లు ఉన్నాయి. 48లో పోయినసారి శివసేన బీజేపీ అలయన్స్ తోటి 41 సీట్లు గెలిచింది. ఈసారి మాత్రం ఆ పరిస్థితి లేదు, బీజేపీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. ఈ abp,c-ఓటర్ సర్వే ప్రకారంగా ఎవరికి ఎవరికి ఎట్లా సీట్లు వస్తాయంటే బీజేపీ ప్లస్ అలయన్స్ అంటే ఎన్డీఏ ఉన్నది 19 to 21 చూపిస్తాను, 19 నుంచి 21 సీట్లు చూపిస్తాను బీజేపీకి. కాంగ్రెస్ ప్లస్ అలయన్స్ ఇండియా కూటమి 26 నుంచి 28, అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ, ఇండియా గఠబంధన్లో శివసేన ఉన్నది, ఎన్సీపీ శరద్ పవార్ పార్టీ ఉన్నది. వీటన్నిటికీ కలిపి 26 నుంచి 28 సీట్లు చూపిస్తాను. బీజేపీకి 19 నుంచి 21 సీట్లు చూస్తాను, అదర్స్కి 2 సీట్లు చూపిస్తాను. ఇక 19 నుంచి 21 సీట్లు బీజేపీకి మహారాష్ట్రాలంటే ఇది కూడా అసంభవమైన విషయం అనిపిస్తుంది, చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఆడ బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చింది, uddhav thackeray పట్ల సింపతి వచ్చేసింది. ఏ ఎలక్షన్లు కానీ, బై ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్లు కానీ, ఏ ఎలక్షన్ కానీ శివసేన గెలుస్తాను. ఒక్కటంటే ఒక్కటి కూడా బీజేపీ గెలవలే, శివసేనను ఎన్సీపీని చీల్చిన కాంచి. ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితే బీజేపీ భయానికి పెడతలేదు ఎలక్షన్, పెడితే స్వీప్ అవుట్ శివసేన. ఎలక్షనే పెడతలేరు, ఆ పెట్టడానికి ధైర్యం వస్తలేదు వీళ్ళకి. ఇక ఎందుకంటే స్వీప్ అవుట్ చేస్తుంది. స్వీప్ అవుట్ చేస్తే అవి వచ్చి పార్లమెంట్ ఎలక్షన్ల మీద ఎఫెక్ట్ కలుగజేస్తాయని. కాబట్టి ఇక్కడ 19 నుంచి 21 సీట్లు అనేది అసంభవం అనిపిస్తుంది. 10, 10 లోపు రావచ్చు బీజేపీకి. ఇది మహారాష్ట్ర abp c-voter survey.